Hi hello welcome back to our channel. ఈరోజు అయితే స్ట్రేట్ కట్ బ్లౌజ్కి నార్మల్ క్రాస్ కట్ బ్లౌజ్కి డిఫరెన్స్ అయితే ఎలా ఉంటుందో అయితే చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మెజర్మెంట్స్ కోసం ఇచ్చారు. సో ఇది క్రాస్ కటింగ్ బ్లౌజు. ఇది వచ్చేసి ఆల్రెడీ స్టిచ్చింగ్ చేశానండి. సో కటింగ్ అయితే చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఇది అయితే స్ట్రేట్ కట్ బ్లౌజ్ అండి. సో మనకి ఇలా నెక్ దగ్గర మనకి ఇలా లాగితే అయితే క్రాస్ కటింగ్ అయితే సాగుతుంది. స్ట్రైట్ కటింగ్ అయితే క్లాత్ అనేది అలాగే స్టిఫ్గా ఉంటుందండి. సో స్ట్రైట్ కట్ బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నెక్ కూడా రౌండ్గా నీట్గా ఉంటుంది. సో మనకి స్ట్రైట్ కట్ సెట్ కాదు అనే అంటారు, కానీ స్ట్రైట్ కట్ కూడా మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా ఉంటుందో సేమ్ యాస్టీస్గా అలాగే సెట్ అయితే అవుతుందండి. సో చూసారు కదా. సో ఇక్కడ చూసారు కదా మనకి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే ఇప్పుడు చూపిస్తానండి. సో స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మనము ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఇవి మనకి ఇలా కటింగ్ వైపుకే ఉంచుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉంచుకోవాలి. ఓపెన్స్ అనేది ఆపోజిట్ ఉంచుకొని కింద అయితే ఎక్స్ట్రాస్ మనం వాష్ చేసి పెట్టుకుంటాం కాబట్టి కింద క్లాత్ అనేది కొంచెం క్రాస్ ఎగుడు దిగుడు అనేది ఉంటుంది కదా. సో అలా ఉండకుండా ఉండాలి అంటే కింద అయితే ఒక చిన్నగా మార్జిన్ అయితే చేసుకోవాలి స్ట్రైట్గా వచ్చేట్టు. సో ఫస్ట్ వచ్చేసి నడుము లూజ్ అయితే చూసుకోవాలండి. సో ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే నైట్ వరకు షూట్ చేశాను. సో ఇప్పుడు కటింగ్ కదండి. సో కొంచెం విండో నుంచి సన్లైట్ అయితే వస్తుంది. సో ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 32.5 ఉంది. సో 32.5 అంటే దాన్ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. 8.25 అయితే వస్తుంది. సో ఇక్కడ 8.25కి ఒక మార్కింగ్, అలాగే డాట్ కోసం అయితే 1 ఇంచు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. సో కంపల్సరీగా డాట్ కోసం అయితే 1 ఇంచ్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే చాయిస్ అనేది ఇంచున్నర పెట్టుకోవచ్చు, 2 ఇంచులు అయితే పెట్టుకోవచ్చు. మనకి ఇక్కడ డాట్ అనేది ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ డాట్. సో ఆ డాట్ దగ్గర నుంచి మనకి నెక్ షోల్డర్ దగ్గర జాయింటింగ్ అనేది ఉంది కదా. సో ఈ స్టిచ్చింగ్ ఉంది కదండి. సో ఈ స్టిచ్చింగ్ నుంచి మనకి కింది వరకు అంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటే డాట్ ఉంది కదా. సో అది మనకి షోల్డర్ మిడిల్ అంటుంది. సో ఇక్కడ వరకు అయితే లెంత్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ వరకు లెంత్ అనేది చూసుకుంటే మనకి 14.5 వచ్చింది. 14.5 అంటే మనం ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని 15.5కి అయితే పెట్టుకోవాలి. సో 15.5 అంటే 1 ఇంచు మనకి పైన షోల్డర్ జాయింటింగ్ కానీ కింద నడుం పట్టికి కానీ పోతుందండి. సో ఇలా డబుల్ లైన్స్ అయితే మార్కింగ్ చేసుకుంటే మనకి మిడిల్లో ఉన్నది అయితే చూసారు కదా, కరెక్ట్ 14.5 అయితే వచ్చింది. సో మనకి బ్లౌజు ఫినిషింగ్ అయిన తర్వాత 14.5కి వస్తుంది. ఇప్పుడు షోల్డర్ విడ్త్ అండి. షోల్డర్ విడ్త్ అయితే 5 ఇంచులు సరిపోతుంది. సో ఇక్కడ పైన 5 ఇంచులు పెట్టుకున్నాం కదా, కొంచెం కిందకి కూడా 5 ఇంచులు అనేది లెంత్ అనేది ఈక్వల్గా ఉండేట్టు చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత హార్మ్ రౌండ్ కోసం వచ్చేసి 6 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. మనకి పైన ఉన్న హాఫ్ ఇంచు ఎక్స్ట్రాతో సంబంధం అయితే లేదండి, కింద ఉన్న లైన్ దగ్గర నుంచి మనము మెజర్ అయితే చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత హార్మ్ కర్వ్ కోసం అయితే 1.5 ఇంచు పెట్టుకొని ఇలా హార్మ్ కర్వ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు హార్మ్ లూజ్ వచ్చేసి మనకి 8.5 ఉంది. సో ఇక్కడ ఈ కింది లైన్ అనేది ఉంది కదండి, సో ఈ కింది లైన్కి నుంచి మనము రౌండ్ ఎలా ఉందో హ్యాస్టేజ్గా అయితే రౌండ్ అనేది చూసుకొని మనకి ఎంత వచ్చిందో అంత పెట్టేసుకోవాలి. సో 8.5 వచ్చింది కదా, 8.5కి ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు పెట్టుకోవాలి. సో ఎక్స్ట్రా లూజ్ అనేది మనము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. డాట్ కోసం వచ్చేసి షోల్డర్ మిడిల్లో నుంచి అయితే తీసుకోవాలండి. షోల్డర్ మిడిల్లో నుంచి మార్కింగ్ చేసుకుంటే మనకి ఒక 1 ఇంచ్ విడ్త్ అనేది కంపల్సరిగా డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నెక్ వచ్చేసి నేను బ్లౌజ్ యొక్క కప్పు ఎంత ఉందో చూసుకుంటున్నాను. సో అలా అయినా చూసుకోవచ్చు, లేదు అంటే ఇలా బ్లౌజ్ని కరెక్ట్గా సెట్ చేసుకొని మనకి ఈ రౌండ్ అనేది ఎక్కడ తిరుగుతుందో అక్కడైనా చూసుకోవచ్చు అండి. సో ఎలా చూసుకున్నా మనకి ఈక్వల్గానే వస్తుంది. సో 10.5 అయితే ఉంది. సో ఇక్కడ 10.5కి అయితే ఒక మార్కింగ్ చేసుకొని 2 ఇంచులకైతే పెట్టానండి. సో ఇక్కడ నెక్ విడ్త్ పైన కూడా 2 ఇంచులు పెట్టుకోవాలి. సో ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి దీనికి డీప్ అనేది తీసుకోకూడదు ముందున. సో స్టిచ్చింగ్ మనం ముందే డీప్ అనేది తీసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి మెయిన్ క్లాత్ అనేది సెట్ అవ్వదు. పైన నెక్ విడ్త్ అనేది 2 ఇంచుల తీసుకోవాలి, కింద నెక్ డీప్ కూడా 2 ఇంచుల తీసుకోవాలి. సో మనకి షోల్డర్స్ అనేది ఇలా జారకుండా ఉండాలి కాబట్టి మనం నెక్ విడ్త్ దగ్గర అంటే నెక్ సైడ్ లోపలికి ఒక పావు ఇంచు, ఇక్కడ చూస్తున్నారు కదండి క్రాస్గా లోపటి సైడ్ అయితే ఒక పావు ఇంచు అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే మనకి షోల్డర్ అనేది అస్సలకే జారదండి. సో మనం డోరీస్ కట్టినా కట్టకున్నా కూడా మనకి నెక్ అనేది జారకుండా ఉండాలి అంటే ఇలా ఒక పావు ఇంచు అనేది లోపలికి మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు షోల్డర్ విడ్త్ అనేది పెరుగుతుంది కాబట్టి మనకి నెక్ అనేది జారకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉంటుంది. సో నేను అన్ని వీడియోలో అయితే ఇదే మెథడ్లో కటింగ్ చూపిస్తున్నాను. మనకు 4 రకాల కటింగ్స్ అయితే అవసరం అయితే ఏమి లేదండి. ఒకే మెథడ్ని పర్ఫెక్ట్గా నేర్చుకున్నాం అనుకోండి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో మనం 4 రకాల వీడియోలు చూసి 4 రకాలుగా కటింగ్ చేసామనుకుంటే మనకి కటింగ్ కూడా మిస్ అయిపోతుంది. సో మనకి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ని అయితే 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని మనకి ఇలా క్రాస్ అంటే క్రాస్, స్ట్రేట్ అంటే స్ట్రేట్గా అయితే మనము తీసుకోవాలి. సో ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా క్రాస్ చేసుకుంటే అయితే క్లాత్ అనేది ఇలా సాగుతుంది. సో అదే స్ట్రేట్ అనుకోండి, మనకి క్లాత్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. సో కంపల్సరీ అయితే చూసుకోవాలండి, స్ట్రేట్ కావాలా క్రాస్ కావాలా. ఇక్కడ చూసారు కదా, వర్క్ వచ్చేసి వాళ్ళు మిషన్ మిస్టేక్లో అయితే స్ట్రేట్గా వేశారు. సో దానికోసం వచ్చేసి నేను ఇప్పుడు స్ట్రేట్ కట్ లైనింగ్ కూడా స్ట్రేట్గానే కట్ చేసుకోవాలి. సో లైనింగ్ క్రాస్ కట్ చేసి మనము మెయిన్ క్లాత్ స్ట్రేట్గా ఉందనుకోండి, అప్పుడు మనకి బ్లౌజ్ అనేది మొత్తం ముడత అయితే వస్తుంది. సో లైనింగ్ మనకి అంటే మెయిన్ క్లాత్ పైకి లేచే ఉంటుందండి. సో లైనింగ్కి ఉన్న మెయిన్ క్లాత్కి అస్సలు సంబంధం లేకుండా ఉంటుంది. సో కాబట్టి మనకి ఇలా వర్క్ అనేది ఇలా మెయిన్ పీస్ స్ట్రైట్గా ఉందా క్రాస్గా ఉందా, సో రెండు క్లాత్లు అయితే మనము ఒకటే మెథడ్లో అయితే కటింగ్ చేసుకోవాలి. క్రాసా స్ట్రైటా అనేది అయితే రెండు ఒకే మెథడ్లో కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం నార్మల్గా అయితే 2 ఇంచులు ఫోల్డింగ్ అయితే చేసుకొని కటింగ్ చేసుకుంటాం కదా. సో దీనికి కూడా అంతే 2 ఇంచులు అయితే ఫోల్డింగ్ చేసుకొని సేమ్ యాస్టీస్గా మనకి నార్మల్గా అయితే క్రాస్ కటింగ్ వేసుకుంటాము. సో ఇక్కడ వచ్చేసి స్ట్రేట్ పీస్ అనేది స్ట్రేట్గా వేసుకుంటే స్ట్రేట్ కట్ బ్లౌజ్ అయితే అవుతుందండి. సో ఇక్కడ వచ్చేసి సేమ్ ఎలా ఉందో యాస్టీస్గా అలాగే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కంటే స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ అనేది చెస్ట్ పార్ట్ అనేది తక్కువగా ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి.
సో ఇలా చుట్టూ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ లెంత్ అనేది మనకి కింద ఉన్న ఈ లైన్ వరకు అయితే కరెక్ట్గా సరిపోయింది. సో మనకి ఎక్స్ట్రా అయితే ఏం అవసరం లేదు. ఇప్పుడు లోతు అయితే తీసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచులకి, 3 ఇంచుల నుండి మనకి హార్మ్ లూజ్ అనేది ఉంది కదా, సో అక్కడికి హార్మ్ లూజ్కి కలిసేట్టుగా ఒక మిడిల్లో ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి లోతు. సో ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. ఇలా ఉక్స్ పట్టి సైడ్కి వచ్చేసి 2 ఇంచులు మనకి ఫ్రంట్ లెంత్ చూసుకుంటూ ఇలా చివరికి వచ్చేసరికి 1 ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకుంటే మనకి కింద షేప్ అనేది రెడీ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలండి. సో ఈ జాయింటింగ్ అనేది ఉంది కదా, షోల్డర్ జాయింటింగ్, ఆ జాయింటింగ్ దగ్గర నుంచి ఫస్ట్ హుక్స్ వరకు చూసుకుంటే మనకి 8.75 ఇంచులు ఉంది. 8.75 ఇంచులు అంటే అందులో ఒక హాఫ్ ఇంచు మనకి షోల్డర్ జాయింటింగ్ పోతుంది కదా. సో షోల్డర్ జాయింటింగ్ వదిలేసి తర్వాత ఇలా స్ట్రైట్గా అయితే 7 ఇంచులు పెట్టుకుంటే మనకి ఇలా సైడ్కి అయితే 2 ఇంచులు వస్తుంది. సో ఇక్కడ కొంచెం క్రాస్గా తీసుకున్నాం అనుకోండి, మనకి డీప్ అనేది కొంచెం వస్తుంది. అలాగే మెయిన్ క్లాత్ని కూడా చూసుకుంటూ మనము ఇలా డీప్ అనేది తీసుకోవాలి. సో ఇంతే అండి, ఇక్కడ స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి అయితే డిఫరెన్స్. మెయిన్ డాట్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి 2.75కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలండి.
సో 2.75కి ఒక మార్కింగ్ చేసుకున్నాక 2.5కి ఒక మార్కింగ్ చేసుకుంటే మిడిల్లో అయితే 1.25 వస్తుంది కదా. సో ఆ 1.25 దగ్గర నుంచి డాట్ లెంత్ వచ్చేసి 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఉక్స్ పట్టి సైడ్కి కింది నుంచి పైకి ఇలా 2 ఇంచులు మార్కింగ్ చేసుకుంటే ఈ డాట్ లెంత్ వచ్చేసి 2.25 ఇంచ్ అండి. సో మనకి హాఫ్ ఇంచు అయితే మిడిల్ మార్కింగ్కి అయితే ఒక అటొక్క పావు ఇంచు ఇటొక్క పావు ఇంచు ఇలా మనకి మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా అయితే చంక భాగం సైడ్ వచ్చే డాట్ అయితే వస్తుంది. సో చాలా ఈజీగా ఇదైతే ఫోర్త్ డాట్ అండి, ఇదైతే ఆప్షన్. కానీ ఫోర్త్ డాట్ అనేది వేసుకుంటేనే షేప్ అనేది కరెక్ట్ స్ట్రిప్గా అయితే ఉంటుంది. సో ఒకసారి అయితే ఫోర్త్ డాట్ వేయని వాళ్ళు వేసి అయితే చూడండి, చాలా నీట్గా అయితే ఉంటుందండి. సో ఇలా చాలా మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కంటే స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ యొక్క డాట్స్ అయితే మంచి ఫినిషింగ్తో వస్తాయి. సో కాకపోతే స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అనేది ఎక్కువగా ఇష్టపడరు. చెస్ట్ పార్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి అయితే కొంచెం పట్టేసినట్టు ఉంటుందండి. సో లో చెస్ట్ వాళ్ళకి అయితే కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది, నీట్గా ఉంటుంది. సో కంఫర్ట్గా కూడా ఉంటుందండి. అదే మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే కొంచెం లూజ్ లాగా వస్తుంది కదా. సో ఈ బ్లౌజ్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇలా క్రాస్కి స్ట్రైట్కి ఉన్న డిఫరెన్స్. సో ఇక్కడ back part and front part అయితే కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుందామండి. సో ఇది వచ్చేసి షేప్ పట్టీకి సరిపోతుంది. సో మనం బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడే జాయింట్స్ ఏమైనా ఉంటాయా అనేది అయితే చూసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. మనకి సైడ్కి జాయింటింగ్ అనేది పడుతుంది కదా, మెయిన్ క్లాత్కి అయితే ఇలా కరెక్ట్ 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. లైనింగ్ అయితే ఇలా కొంచెం సైడ్కి వేసుకుంటే మనకి 2 సైడ్స్ జాయింటింగ్ అనేది ఉంటుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు అండి. సో 6 ఇంచులకి ఒక మార్కింగు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 9.5 ఇంచులు ఉందండి. మనమైతే 10.5 ఇంచులు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కట్ వర్క్ అయితే వచ్చింది. అలాగే మనకి జాయింటింగ్కి అయితే పైన షోల్డర్ జాయింటింగ్కి రివర్స్ చేయడానికి అయితే లెంత్ అయితే తగ్గుతుంది కదా. సో మనకి క్లాత్ ఎంత ఉందో దానికంటే, అంటే లెంత్ ఎంత ఉందో దానికంటే ఒక half inch, sorry 1 inch 1.5 inch అయితే ఎక్కువగా పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు పెట్టాను. సో 3 ఇంచులు పెట్టుకొని ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఉంది కదా, షోల్డర్ విడ్త్ అనేది పెట్టుకొని షోల్డర్ విడ్త్ దగ్గర నుంచి మనము హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలండి. సో ఈ మెథడ్లో హ్యాండ్ కర్వ్ అయితే తీసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. షోల్డర్ సైడ్ ఒక పావించు పైకి, అలాగే హార్మ్ సైడ్ ఒక పావించు కిందికి పెట్టుకొని మనం ఇలా మార్కింగ్ చేసి కటింగ్ చేసుకుంటామంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో మనకి ఫ్రీ హ్యాండ్తో అయితే మనము హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవచ్చు. షోల్డర్ మిడిల్ కట్ మార్క్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. లేదు అంటే మనం జాయిన్ చేసేటప్పుడు అయితే మనకి హ్యాండ్ మిడిల్ అనేది తెలియక ఇష్టం వచ్చినట్టు కుట్టామనుకోండి, హ్యాండ్ అయితే మనకి ముందు బోర్లా పడినట్టు అయితే వస్తుంది, షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండదు. సో కంపల్సరీగా middle hand shoulder middle అనేది ఉండాలి. ఇక్కడ జాయింటింగ్ అనేది ఉంది కాబట్టి నేను చంక లోతు అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీస్తానండి. సో ఒక్కోసారి అయితే మనకి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది కాబట్టి మనకి మెయిన్ క్లాత్ జాయిన్ చేసినాక మనం ఇలా చంక హ్యాండ్ లోతు అనేది తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, కానీ ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే లేకుండా అయితే ఉంటుంది. సో నాకు అయితే ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేనైతే ఇదే అలవాటు చేసుకున్నానండి. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడే నేను హ్యాండ్ లోతు అయితే తీస్తాను. సో ఇది వచ్చేసి షేప్ పట్టి అండి. మనకి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత అయితే తీసుకుంటే సరిపోతుంది. సో ఇది ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే మనకి ఇలా ఒక 4 ఇంచుల క్లాత్ అనేది తీసుకోవాలి లెంత్. ఇలా కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే మనకి మెయిన్ క్లాత్ జాయింటింగ్ అయితే పోతుంది కదా. సో హాఫ్ ఇంచు తీసేసి ఇలా 3 ఇంచులతోనే అయితే మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి షేప్ పట్టి అనేది కరెక్ట్గా వస్తుంది. సో షేప్ పట్టీతోని కూడా మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ అనేది మిస్ అవుతుంది. సో కాబట్టి కరెక్ట్గా మనకి షేప్ పట్టీ కూడా కంపల్సరీగా కరెక్ట్ స్టిఫ్గా ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా స్టిఫ్గా ఉంటుంది. సో ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా మిస్టేక్ల మీద వాళ్ళు ప్రింట్ అయితే చేశారు, వర్క్ అయితే చేశారు. సో కొంచెం ఇది స్టార్టింగ్ మిషన్ తెచ్చుకున్నాక స్టార్టింగ్లో ఫస్ట్ బ్లౌజ్ అంట అండి. సో నెట్ ఈ ప్లేస్లో అయితే నెట్ వస్తుంది. సో వాళ్ళకి డైరెక్ట్ మిషన్కి పెట్టేశారు, నెట్ అయితే పెట్టలేదు. సో ఇదొక డిజైన్, ఇదొక మోడల్ అయితే అయిపోయిందండి. చూసారు కదా. సో వాళ్ళ బ్లౌజ్ కాబట్టి మన బ్లౌజ్ కాబట్టి మనం ఎలాగైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్కి అయితే మనము పైన ఉన్న వరకు కింద ఉన్న వరకు అయితే కరెక్ట్గా చూసుకొని అయితే హ్యాండ్ లెంత్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఇలా సపరేట్గా రెండు హ్యాండ్స్ ఉంటాయి కదా, రెండు సపరేట్గా అయితే కటింగ్ చేసుకోవాలండి. సో వర్క్ కలర్ అయితే పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. సో మీకు ఎవరికైనా వర్క్ కావాలి అంటే అయితే కామెంట్ చేయండి, నేనైతే ఆన్లైన్ చేపిస్తాను.
ఇలా నెక్ కూడా మనము బ్యాక్ పార్ట్ని ఇలా 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. 2 ఫోల్డింగ్స్ చేసుకొని మనకి పైన ఉన్న లైన్ కింద ఉన్న లైన్ అయితే ఈక్వల్గా చూసుకోవాలండి. సో చూసుకొని మనము నెక్ అనేది ఇలా లైనింగ్ అనేది వేసుకొని కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని అయితే చూసుకోవాలి. ఇక్కడ చిన్న జాయింటింగ్ అయితే పడుతుందండి మెయిన్ క్లాత్కి.
సో మనకి చూసుకోకుండా మిస్టేక్లో కట్ చేసామనుకోండి, ఇలా వర్క్ పీస్ అయితే వేస్ట్ అయిపోతుంది కదా. సో కరెక్ట్గా మనం చూసుకున్న తర్వాతే కటింగ్ అనేది చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు మనము మెయిన్ క్లాత్ కటింగ్ చేసుకునేటప్పటికైతే చూసుకొని కటింగ్ చేసుకోవాలండి. సో లైనింగ్ అయితే మనకు ఒక 60 రూపాయలు పెడితే లైనింగ్ వస్తుంది, కానీ మెయిన్ క్లాత్ అయితే రాదు కదండి. సో కటింగ్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ చేయాలి. సో ఇక్కడ చిన్న జాయింటింగ్ అయితే ఉంది, మనం మిస్టేక్లో కట్ చేసామనుకోండి ఫ్రంట్ పార్ట్ అయితే పోతుంది. సో అందుకోసం అనేసి చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చాలా డేస్ అవుతుంది కదండి, అందుకే పోగులన్నీ బయటకు వచ్చేసినాయి. ఇక్కడ చూసారు కదండి, ఇంకొక మిస్టేక్ జరిగిపోయింది. ఇక్కడ మనకి 2 పార్ట్స్ కటింగ్ చేయలేమండి, మనకి జాయింటింగ్ అయితే వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం ఒక సైడ్కి అయిపోయిందండి, హాఫ్ పార్ట్ అయితే జాయింటింగ్ పడుతుంది. అందుకోసం అయితే కరెక్ట్గా చూసుకోవాలి. సో ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ సపరేట్గా కటింగ్ చేసుకుంటే ఒక ఓన్లీ రైట్ సైడ్ దానికి వచ్చేసి జాయింటింగ్ అనేది ఉంటుంది, లెఫ్ట్ సైడ్ దానికి అయితే జాయింటింగ్ అయితే ఏమీ లేదండి. సో మనం చూసుకొని కరెక్ట్గా ఏది ఎక్కడ వేస్తే జాయింటింగ్ అనేది రాకుండా కరెక్ట్గా సెట్ అవుతుందో అనేది అయితే చూసుకోవాలి. సో దీనికైతే ఇది జాయింటింగ్ సెట్ అయిపోయింది. ఫోల్డింగ్ చేసి ఇలా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో లెఫ్ట్ సైడ్ పార్ట్ అనేది ఉంటుంది కదా, ఇలా వేసుకొని అయితే కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. షేప్ పట్టి కూడా ఉంది కదా, సో క్లాత్ అడ్జస్ట్మెంట్ అయితే చూసుకోవాలి. అలాగే లాట్కన్స్ కూడా కావాలి కదా. సో మనకి డోరీస్కి, లాట్కన్స్కి, షేప్ పట్టీస్కి అయితే క్లాత్ ఎలా అడ్జస్ట్ అయితే అలా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. సో మనము మెయిన్ క్లాత్ కటింగ్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు కానండి, మనకి ఏదైనా ఒకసారి ఎక్స్పీరియన్స్ అనేది జరిగితేనే ఇంకోసారి తెలుస్తుంది. సో లైనింగ్ అనేది స్ట్రైట్ కట్లో చేసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ కూడా కంపల్సరీగా స్ట్రైట్ కట్లోనే చేసుకోవాలి. సో ఇలా మిగిలిన క్లాత్ మొత్తం అయితే దేని దానికి అయితే సపరేట్గా చూసి పెట్టేసుకుంటే అయిపోతుంది. అలాగే మంచి ఇన్ఫర్మేషన్తో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చెప్పాను కదండి. సో మీకు కూడా ఎలాంటి ఇప్పుడు నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఎప్పుడైనా జరిగాయా అది కూడా కామెంట్ అయితే చేయండి. అలాగే వర్క్ డిజైన్స్ ఎవరికైనా కావాలి అని అంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే తను ఈ వర్క్ మిషన్ చేసే ఆమె కొరియర్ కూడా చేస్తుంది. సో కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదే అండి మనకి క్రాస్ కట్ బ్లౌజ్కి స్ట్రైట్ కట్కి బ్లౌజ్కి ఉన్న డిఫరెన్స్. సో నా వీడియో కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.